Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము. శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి. ఈ వచనమును మనము ధ్యానించినట్లయితే హన్నా ఎన్నో అవమానాలు, నిందలు మధ్య నలిగిపోతున్న సమయంలో తనను ఇబ్బంది పెడుతున్న పెనిన్నాతో గొడవ పడకుండా మౌనంగా ఓర్చుకుంది. మనుషుల దగ్గర కాకుండా దేవుని దగ్గర తన బాధను చెప్పుకుంది. తన హృదయ వేదనంతా ఆయన సన్నిధిలో కుమ్మరించుకుంది. దేవుడు హన్నా ప్రార్థన విని తనకు బిడ్డను అనుగ్రహించి ఆమెపై ఉన్న నిందను తొలగించి ఎంతో సంతోషాన్నిచ్చారు. మనుషులు కనబడుతున్న గాయాలకు చికిత్స చేయవచ్చు, లేక చెయ్యలేకపోవచ్చు. కానీ దేవుడు హృదయానికి ఏర్పడిన గాయాలను కూడా నయం చేయగలరు. మనుషులు కొన్నిసార్లు సహాయం చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ దేవుడు సహాయం చేయని సందర్భం, సహాయం చేయలేని పరిస్థితి ఎప్పుడూ ఉండదు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి అన్ని విషయాల్లోనూ ఓర్పు కలిగి యేసయ్యపై ఆధారపడుము. ఆయనకు నీ సమస్యను అప్పగించుము. నీ బాధను ఆయనతో పంచుకొనుము. ఊహించని విధంగా నీ జీవితాన్ని యేసయ్య మారుస్తారు. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమెన్.